ఒక వర్తకుడు తన వర్తకం కోసం ఒక గాడిదను కొని దాన్ని చాలా జాగ్రత్తగా మేపేవాడు. ప్రతిరోజు కొన్ని సరుకుల మూటలను దానిపై వేసి తీసుకొని వెళ్ళి అమ్ముకునేవాడు. వేసవిలో ఒక రోజున అతడు గాడిదపై సరుకులు వేసి ఆ రోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది.
ప్రక్క ఊరికి బయలుదేరాడు.
అలా కొంత దూరం వెళ్ళాక అతనికి ఒక ప్రయాణికుడు తోడయ్యాడు. కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళు గాడిదతో కలిసి కొంత దూరం ప్రయాణం చేశారు. ఎండ తీవ్రత వల్ల, నడక వల్ల వారికి చాలా నీరసం అనిపించింది. అందుకు వారిద్దరూ కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని వెళ్ళవచ్చునని వాళ్ళు గాడిదను ఒక పక్కన నిలబెట్టారు. ఆ ఇద్దరు ఎక్కడైనా నీడ దొరుకుతుందేమో అని చూశారు. కానీ ఎక్కడా దొరకలేదు. వెంటనే ప్రయాణికుడు వెళ్ళి గాడిద నీడలో పడుకున్నాడు. ఎండ చాలా ఎక్కువగా ఉంది. వర్తకునికి నీడే లేకుండా పోయింది. అందుకు ఆ వర్తకుడికి చాలా కోపం వచ్చింది. ఇది నా గాడిద, దీని నీడలో నిద్రించే హక్కు నాకే ఉంది అన్నాడు. ముందుగా నేను పడుకున్నాను కనుక ఈ నీడ నాదే. పైగా నేను పడుకునే వరకు ఆ నీడనే నువ్వు చూడలేదు అన్నాడు బాటసారి. అలా ఎంతసేపైనా వారి వాదనలు మాత్రం పూర్తి కావడం లేదు. ఒక ప్రక్క వేడి, మరొక ప్రక్క వీరిద్దరి వాదోపవాదాలు. భరించలేకపోయింది ఆ గాడిద. చల్లగా పక్క నుండి జారుకొని ఎటో వెళ్ళిపోయింది గాడిద. వాళ్ళ గొడవ పూర్తయ్యేసరికి గాడిద అక్కడ లేదు. లబోదిబోమంటూ మొత్తుకుంటూ వర్తకుడు దాన్ని వెతుక్కుంటూ పరుగు లంకించుకున్నాడు. ఈ కథ నీతి ఏంటో తెలుసుకుందామా ఫ్రెండ్స్? లేని దానికి ఏడిస్తే ఉన్నది కూడా పోతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.